Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయమధీరయేత్. సో మహాభారత కథలు చెప్పుకుందాం. నాన్నగారు వృద్ధాప్యంలో గజాలని అశ్వాలని అధిరోహించి వాటి మీద స్వారీ చేయటం అలాంటి పనులేమీ చెయ్యలేము. ఇంకా రథాలను అధిరోహించి వాటి మీద తిరగలేము, యుద్ధాలు చేయలేము. ఇంకొకరి సహాయం లేకుండా రథాలు అధిరోహించడము కష్టమే. ఈ వృద్ధాప్యంలో ఎవరో ఒకరి సహాయంతోనే జీవితం గడపాలి, అటువంటి జీవితం నాకు వద్దు అంటాడు. ఇక ఆ మాట అనగానే నీ జీవించేటువంటి జీవితంలో నువ్వు ఉండేటువంటి ప్రదేశంలో కానీ ఎక్కడా గజాలు అశ్వాలు ఏమీ తిరగవు, జంతుజాలం అనేది తిరగడానికి వీలు లేనటువంటి ప్రదేశంలో నువ్వు ఉంటావు. నీ చుట్టూ నీళ్లే ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా నావల మీదే వెళ్ళాల్సి వస్తుంది. నీవు అటువంటి జీవితాన్ని గడుపుతుంటావు, భోజులకి రాజుగా ఉంటావు నీవు అని చెప్పి అతన్ని శపించేస్తాడు. ఆ తర్వాత అనువు దగ్గరికి వెళ్తాడు. ఇంక రెండో కుమారుడు అనువు దగ్గరికి వెళ్ళి అనువును కూడా అడుగుతాడు. అడిగితే అతను అంటాడు, నాన్నగారు వృద్ధాప్యంలో పూజాది కార్యాలు కానీ యజ్ఞకర్మలు కానీ ఆహార నియమాలు పాటించడం కానీ ఇవి ఏవీ చేయలేము. మనకు కావలసినటువంటి ఆహారాన్ని తినలేము, కావలసినటువంటిది తాగలేము, శుచిగా శుభ్రంగా ఉండలేము, యజ్ఞయాగాది క్రతువులు చేయలేము. ఇటువంటి ఏమీ చేయలేనప్పుడు ఆ జీవితం ఎందుకు, నాకు అటువంటి జీవితం వద్దు అంటాడు. నీవు ఏవైతే ముసలివారు పడేటువంటి వృద్ధాప్యంలో పడేటువంటి బాధలన్నీ చెప్పావో అవి అన్నీ నీవు ఇప్పుడే ఈ క్షణం నుంచే అనుభవిస్తావు అని చెప్పేసి ఆ కొడుకును కూడా శపిస్తాడు. ఇంకా ఆయనకున్నటువంటి ఆఖరి అవకాశం పూరువు, అంటే శర్మిష్ఠ దేవయానులకు కలిగినటువంటి ఆఖరి సంతానం. ఆయన దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇదంతా చెప్పగానే పూరువు అంటాడు, నాన్నగారు మీరు ఆజ్ఞాపించాలి కానీ ఇలా అడగటం ఏంటి, అనుమతి అడగటం నాకు నచ్చలేదు, మీకేం కావాలో చెప్పండి, నేను మీకు అది ఇస్తాను, మీరు ఆజ్ఞాపించండి, నా యవ్వనమే కదా మీకు కావాల్సింది, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. మీరు ఎన్ని సంవత్సరాలు కావాలో అన్ని సంవత్సరాలు నా యవ్వనంతో మీ కోరికలు తీర్చుకోండి. మీరు ఎట్లాంటి జీవితాన్ని గడపాలనుకుంటున్నారో, ఏమేమి పనులు చేయాలనుకుంటున్నారో మీకు తృప్తి కలిగేంత వరకు యవ్వనంలో ఉండి మీకు తృప్తి కలిగి ఇక నాకు ఈ జీవితం వద్దు అనుకున్నప్పుడు నా యవ్వనాన్ని నాకు ఇచ్చి మీ వృద్ధాప్యాన్ని మీరు తీసుకోండి అని అంటాడు. ఆ మాట చెప్పగానే యయాతి మహారాజుకి సంతోషం కలిగి, నీకు ఏమాత్రం నేను అడగగానే ఇచ్చేస్తున్నావు, నీకేమాత్రం కొంచెం కూడా బాధగా లేదా అంటే, దీనిలో బాధపడాల్సింది ఏముంది, తండ్రి కోరిన కోరికను తీర్చడం కొడుకుగా నా బాధ్యత, గురువు తర్వాత అంతటి ఉన్నతమైనటువంటి స్థానం ఉన్నటువంటిది తండ్రికే, ఒక రకంగా తండ్రి కూడా గురువుతో సమానమైనటువంటి వాడే, గురువు కోరినటువంటి కోరిక తీర్చడం శిష్యుడు బాధ్యత కదా. ఇక్కడ నేను మీరు నేను తండ్రి కొడుకులు, సో తండ్రి స్థానంలో ఉన్నా కూడా మీరు నాకు గురువు లాంటి వాళ్ళే, నేను కొడుకు స్థానంలో ఉన్న శిష్యుడు లాంటి వాడిని. మీ కోరిక తీర్చడం నా బాధ్యత. మీరు అడిగింది ఎంత కష్టమైనా నేను చేయటానికి సిద్ధమే. నేను ఇది కష్టమని కూడా అనుకోవటం లేదు, నేను ఇష్టంగానే మీ వృద్ధాప్యాన్ని స్వీకరిస్తున్నానని ఒప్పుకోగానే యయాతి మహారాజు మనసులో శుక్రాచార్యుణ్ణి తలుచుకుంటాడు. ఎప్పుడైతే ఆయన అలా తలుచుకోగానే వాళ్ళిద్దరికీ ఒకరి వృద్ధాప్యం ఇంకొకరికి ఆ పూర్వ యొక్క యవ్వనం యయాతికి వచ్చేటట్లు ఆయన అక్కడి నుంచే ఒక మంత్రం చదవటం వల్ల ఇద్దరి యొక్క పరిస్థితులు మారిపోతాయి. సో యవ్వనాన్ని పొందినటువంటి యయాతి మహారాజు ఇంకా కొన్ని సంవత్సరాలు, ఆయన ఎన్ని సంవత్సరాలు అయితే జీవించాలనుకున్నారు అన్ని సంవత్సరాలు జీవిస్తూ ఉంటాడు. ఆ జీవించే క్రమంలో కూడా మధ్య మధ్యలో తనకున్నటువంటి సమయాన్ని లెక్క పెట్టుకుంటూ ఉంటాడు. నాకు ఇంకా ఇంత సమయమే ఉంది, ఇంతే సమయం ఉందా అని అనుకున్నటువంటి రోజులు కూడా ఉన్నాయి. అయ్యో నా యవ్వనం అయిపోవస్తుంది, నా సమయం అయిపోతుంది, నాకు ఇంకా ఈ కోరిక తీరలేదు, నాకు ఇంకా ఈ భోగం తీరలేదని అనుకుంటూనే ఉండేవాడు. అలా అనుకుంటూ ఆయన ఒక 1000 సంవత్సరాలు గడిపేశాడు. ఆ 1000 సంవత్సరాలు గడిపేసిన తర్వాత, అంటే ఆ 1000 సంవత్సరాలు ఒక రాజుగా తను ఏ పనులు చేయాలో ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా పరిపాలిస్తూ, ప్రజలకు కావలసినటువంటి సౌకర్యాలన్నీ కల్పిస్తూ, ప్రజలను కన్నబిడ్డ వలె చూసుకుంటూ, రాజుగా తన విద్యుత్ ధర్మాన్ని నిర్వర్తిస్తూ, అలాగే ఈ దేవయానితో కలిసి సుఖంగా సంతోషంగా తనకు కావాల్సినటువంటి శారీరక మానసిక కోరికలన్నింటినీ తీర్చుకుంటూ సంతోషంగా జీవితం గడుపుతూ ఉన్నాడు. అలా 1000 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఆయనకి పురువుని పిలిచి, పురు ఇక నీ యవ్వనాన్ని నువ్వు తీసేసుకో అంటారు. నాన్నగారు మీకు ఇంకా కొన్నాళ్ళు జీవించాలనిపిస్తే ఉండండి అంటే, నాకు ఈ 1000 ఏళ్ళు జీవించిన తర్వాత అర్థమైంది పురు, మనిషి జీవితానికి మనిషి కోరికలకి అంతమనేటువంటిది ఉండదు. ఈ యవ్వనం అనేటువంటిది చాలా ప్రమాదకరమైనటువంటిది. యవ్వనమే కాదు, తృష్ణ, ఈ కోరికలు అనేటువంటివి ఉన్నాయి చూసావా, మనకి ఎన్ని కోరికలు తీర్చినా ఇంకా కొత్త కొత్త కోరికలు పుడుతూనే ఉంటాయి. తిండి మీద, బంగారు వస్త్ర ఆభరణాల మీద, శారీరక సుఖాల మీద కోరిక ఎంతటికీ తీరదు. ఆ కోరిక తీరాలి అంటే ముందు మన మనసు మన ఆధీనంలో ఉండాలి. మనసుని కోరికలని ఎవరైతే ఆధీనంలో పెట్టుకుంటారో వారి జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతారు. అవి రెండు ఆధీనంలో లేనప్పుడు మనము ఎన్నాళ్ళు జీవించినా ఆ జీవితం వృధానే. ఇంకా ఇంకా కోరికలు అనేవి ఈరోజు ఇంత సంపాదిస్తే ఇంకా సంపాదించాలని, ఇంకా ఆభరణాలు ధరించాలని, ఇంకా ఏదో తినాలి, ఇలాంటి రకరకాల కోరికలు కలుగుతూనే ఉంటాయి. ఆ కోరికలు అనేదానికి అంతు లేదు. వాటిని మన మనసులో నుంచే మనమే పుట్టిస్తున్నాం కదా, వాటిని మనమే ఆధీనంలో ఉంచాలి, మనమే నియంత్రించుకోవాలని నాకు అర్థమైంది. వాటి మీద కనుక నియంత్రణ లేకపోతే మనిషి జీవితమే వృధా.
ఎన్నాళ్ళు జీవించినా కూడా ఆ జీవితానికి అర్థం ఉండదు. ఈ వయసు నేను ఇప్పుడు 1000 సంవత్సరాలు జీవించాను, కానీ ఇంకా ఏదో అనుభవించాలని తృప్తి అనేటువంటిది ఉండకుండా ఉంటుంది. ఈ కోరికలు తృప్తి అనేదాన్ని కలిగించకుండా ఉంటాయి. ఈరోజు ఇది వస్తువు కావాలి అనిపిస్తుంది, అది తెచ్చుకున్నాక మళ్ళీ ఇంకోటి ఏదో కావాలి, ఇంకా ఏదో కావాలి కావాలని వాటి వెంటబడి పరిగెడుతూనే ఉంటాము. మనిషికి తృప్తి అనేది ఉండటలేదు. ఎప్పుడైతే ఆ తృప్తి కలిగి మనసు శాంతిస్తుందో అప్పుడు కోరికలు తగ్గుతాయి. ఆ రెండూ చేయాలంటే మన చేతుల్లో ఉన్నటువంటిది మనల్ని మనల్ని నియంత్రించుకోవాలని నాకు అర్థమైంది. ఆ నియంత్రణ లేకపోవటం వల్లే నన్ను నేను నియంత్రించుకోలేక ఇన్ని పనులు చేశాను. ఇక చాలు, ఈ కోరికలకి అంతు ఉండదు. నా కోరికలను నేను ఇక్కడితో ఆపేసి ఇప్పటిదాకా నేను జీవించినటువంటి జీవితంతో తృప్తి పడాలనుకుంటున్నాను. నీ 1000 ఏళ్ల జీవితాన్ని తీసుకుని నేను జీవించేశాను. సెలవు.